హాయ్ నమస్తే, welcome to my channel MaHe Flavours of Life. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో మా వైష్ణవి అక్షరాభ్యాసంది. మేము తన అక్షరాభ్యాసం కోసం వర్గల్ వెళ్దాం అనుకున్నాం. కానీ ఒక డే అంతా సరిపోతుందని దగ్గరలో ఉన్న ఆప్షన్ కోసం వెతికాము. టెంపుల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సరస్వతీదేవి టెంపుల్ ఉంది. అక్కడ చేస్తామన్నారు. సో అక్కడికి వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు పాప పుట్టిన టైము, నక్షత్రాన్ని బట్టి ఒక డే చెప్తారు. ఆ రోజు వెళ్ళి చేపించుకోవాలి. అన్ని రోజులు చేయరు అక్కడలాగా. So registration fee five hundred charge చేశారు. సో మిగిలింది మనం ఆ రోజు ఎయిట్ కల్లా వాళ్ళు చెప్పినవి తీసుకొని వెళ్ళాలి.
నా
నేను నా పలక.
నేను నా పలక, నా నా రాతలు, నా అద్భుతమైన రాత.
ఆ, చాలు.
చూ, ఏం రాస్తున్నా?
రాసుకుంటున్నా, చదువుకుంటున్నా అని చెప్పు.
ఓ ఓ చెప్పు.
ఆ, నువ్వు కూడా నువ్వు ఆపు.
ఓ
ఓం నా మా ఆ సి వా ఆ, వా
ఎంఐజీ అదేనా?
ఎంఐజీ త్రీ ఫిఫ్టీ వన్.
ఇందాక అది రివర్స్ చేసిన సార్. శివాయ అని చెప్పు.
సి వా యాహ.
తర్వాత సిద్ధాయ హమ లాస్ట్ లో. ఆటోనా? ఆటో షేరా? ఆటోనేగా. ఆటో.
ఆటోలు
సిద్ధాయ చెప్పు.
అక్కడ కాదు, ఇక్కడ లాస్ట్లో, ఇక్కడ ఇక్కడ రాయాలి. ఇట్రా ఇట్రా, నేను రాపిస్తాను, నాన్న రాపిస్తాను నాన్న. ఓ పలక బయట కూడా రాస్తా.
చూసారు కదా మా వైష్ణవి ఓనమాలు దిద్దడానికి ఎంత కష్టపడిపోతుందో. మార్నింగ్ తొందరగా రావాలని ఏం తినకుండా వచ్చేసాము. అరటిపండు పెట్టకపోతే తినలేదు. అక్కడ పూజలో బెల్లం గడ్డ పెడితే ప్రసాదంగా అది కావాలని బాగా గోల్ చేసింది పాపం. చాలామంది పిల్లలు బాగా ఏడ్చేశారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. త్రీ అవర్స్ చేశారు. పంతులు గారు బాగా స్ట్రిక్ట్ అనమాట. ఫొటోస్ అమ్మవారిని కానీ మనం చేసే పూజని కానీ ఫొటోస్ తీయనీయరు. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఓనమాలు దిద్దేటప్పుడు ఒక టెన్ మినిట్స్ ఇస్తారు. అప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ఎవరన్నా తీసినా కూడా ఫోన్ అయితే తీసేసుకుంటారు. సో ఎవరు అలాంటి ప్రయత్నం చేయకండి. పూజ మాత్రం బాగా చేస్తున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్.
అమ్మవారి.
ఫోటోకి పలకి పూజ అయిన తర్వాత తండ్రి బేబీ చేత రాపిచ్చాలి, తర్వాత తల్లి రాపిచ్చాలి. నేను రాపిస్తుంటే అస్సలు రాయలేదు, గోల గోల చేసేసింది. ఎంతైనా ఆడపిల్లలు ప్రతి దాంట్లో వాళ్ళ ఫాదర్నే చూస్ చేసుకుంటారనుకుంటా. మా బుడ్డోని తీసుకెళ్ళలేదు, అందుకే ఇంటికి వచ్చాక కొన్ని పిక్స్ తీసుకున్నాము. మా వైష్ణవి పలక మీద ఏం రాసిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye. దగ్గరలో అక్షరాభ్యాసం చేయించుకోవాలంటే ఇది ట్రై చేయొచ్చు. యూస్ఫుల్ అయితే ట్రై చేయండి.